అందరికీ గుడ్ మార్నింగ్. yensmedia మూర్తిని మాట్లాడుతున్నాం. నిన్న సాయంత్రం రాష్ట్రం అంతటా ఒక బ్రేకింగ్ కాదు, బ్లాస్టింగ్ న్యూస్ వచ్చింది. అది విశాఖపట్నంలో పట్టుబడ్డ డ్రగ్స్. ఇన్ఫ్యాక్ట్ 16వ తారీఖునే విశాఖపట్నంలో వచ్చిన ఓడలో ఒక కంటైనర్ నిండా డ్రగ్స్ వచ్చినాయి. దాదాపు 25 టన్నుల డ్రగ్స్ వచ్చినవి. cbiకి ఇన్ఫర్మేషన్ అందటంతో అక్కడికి వచ్చి వాటిని సీజ్ చేసి వాటిని టెస్ట్ చేసి కన్ఫర్మ్ చేసుకునే ప్రయత్నం మొదలుపెట్టింది. అయితే ఇంతవరకు జరిగిన విషయంలో తెలియంది ఏంటంటే, ఆ కంటైనర్ని ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయకూడదని, ఇన్స్పెక్ట్ చేయకూడదని అడ్డుకున్నది వైసీపీ అధికారులు, ఆర్ లేదా వైసీపీ పెద్దలు. అక్కడున్న అధికార గణం సహాయంతో cbiకి నానా విధాలైన కష్టాలు కల్పించి తెరవకుండా చేసే ప్రయత్నం చేశారు. అయితే ఎట్టకేలకు cbi మొత్తం మీద శాంపుల్ సేకరించి ఆ శాంపిల్స్ని టెస్ట్ చేయించడానికి పంపించింది. అంతేకాకుండా ఆ వచ్చిన ప్యాకేజెస్ అన్నీ కూడా ఏవైతే హెరాయిన్తో కానీ లేదా కొకైన్ అంటున్నారు వాటితో వచ్చిన ఆ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయో, వర్షం వచ్చేటట్టు ఉంది కనుక మళ్ళీ వాటిని చాలా జాగ్రత్తగా భద్రంగా కంటైనర్లోనే పెట్టి కవర్ చేయాలని చెప్పేసి కూడా పెద్దలు cbi మీద బాగా ఒత్తిడి తెచ్చారని కూడా తెలిసింది. కోర్స్ దొరికిన ఆధారాలు కనుక అవి ట్యాంపర్ అవ్వకూడదు కనుక వీళ్ళు కూడా వాటిని మళ్ళీ చాలా భద్రంగానే ఉంచారు. ఇంతవరకు ఓకే. అయితే ఇప్పుడు కొత్త కొత్త విషయాలు బ్లాస్టింగ్ న్యూస్ కింద బయటకు వచ్చిన తర్వాత వస్తున్నాయి. ఇక రాజకీయ పక్షాలు అయితే తెలిసిందే కదా, ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకోవడం ఎలాగా చేస్తూ ఉంటారు. సో రెండు మీడియాలు కూడా మొదలుపెట్టేసినాయి. సాక్షి వాళ్ళు అంటారు ఈ కంపెనీ sandhya aqua కు సంబంధించింది కనుక వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు అని చెప్పి ఆధారాలతో సహితంగా చూపిస్తుంది. అయితే tdp తరపు నుంచి వచ్చేది ఏంటంటే, ఇది tdpది అయితే వైసీపీ పెద్దలు ఎందుకు అడ్డుకున్నారు cbiని? వైసీపీ పెద్దలు అధికారులను అడ్డం పెట్టుకుని cbiని అడ్డుకుంటూ శాంపిల్స్ కూడా తీయనివ్వకుండా ప్రయత్నం ఎందుకు చేశారు అన్నది ఒక ప్రశ్నగా వచ్చింది. ఈ సందర్భంగా మనం ఒక ప్రత్యేకమైన విషయాన్ని ఇక్కడ చర్చించుకోవాలి. అదేంటంటే, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 4.5 సంవత్సరాల్లో వివిధ పారిశ్రామికవేత్తలు ఎలా ఉన్నారు, ముఖ్యంగా ప్రతిపక్షాలకు సంబంధించిన పారిశ్రామికవేత్తలు ఎటువంటి ఇబ్బందులకు గురయ్యారు, వాళ్ళని వీళ్ళు ఎలా వేధించారు, వెంటాడారు అన్నది. అమర్ రాజా ఫ్యాక్టరీని తీసుకున్నా, లేకపోతే కియాన్ తీసుకున్నా, అలాగే ప్రకాశంలోని గ్రానైట్ ఫ్యాక్టరీస్ని తీసుకున్నా, లేకుంటే Vizagలో IT park, ఇక్కడున్న కంపెనీలు, ఆక్వా రంగానికి సంబంధించిన వాళ్ళని వీళ్ళు ఎలా వేధించారన్నది. ఇదే క్రమంలో ఇప్పుడు ఇక్కడ చెప్పుకోబడిన sandhya aqua కూడా వాళ్ళ ఆగడాలకు గురైందే. వాళ్ళ ఇబ్బంది పెట్టడం ద్వారా కొన్నాళ్ళు మూసేయడం కూడా జరిగింది కంపెనీ. అటువంటి కంపెనీ ఎటువంటి పరిస్థితుల్లో పనిచేసి ఉంటుంది, వాళ్ళు మళ్ళీ వాళ్ళ వ్యాపారం చేసుకోవాలంటే ఎలా తొలగాల్సి ఉంటుంది, ఇవన్నీ ఆలోచించాలి. బహుశా అదే ఒక కారణం కూడా అయి ఉండొచ్చు. వాళ్ళని ఎదురుపెట్టి వెనక నుండి ఎవరో పెద్దలు వ్యాపారం చేసి ఉండొచ్చు. ఆక్వారంగం భీమవరం నుండి ఎక్కడి వరకు ఎవరు రాజ్యం వెళ్తున్నారు అనేది అందరికీ తెలిసిందే. ఆక్వారంగంలో పెద్దలందరూ కూడా ఈస్ట్ గోదావరిలో కూర్చుని ఉన్నారు. అంతేకాదు, మనం కొద్దిసేపు ఈ రాజకీయాలను పక్కన పెట్టి చూద్దాం. ఎన్నడూ లేని విధంగా గత 4 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ఈ డ్రగ్స్కి అడ్డాగా మారిపోయింది. దేశంలో ఏ మూల డ్రగ్స్ దొరికినా సరే దానికి మూలం, ఆ రేదర్ రూట్ ఎక్కడ ఉంటుందంటే ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుంది. ఇది గంజాయి కావచ్చు, మరేదైనా కావచ్చు. సో దీంతో ఎలా వచ్చేసిందంటే ఎక్కడ డ్రగ్స్ దొరికినా సరే అది ఆంధ్రప్రదేశ్ మూలంగానే జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ మూలాల నుంచే జరుగుతుంది అన్నది అందరూ కూడా అనుకుంటుంది. ప్రజలు కూడా ఆల్మోస్ట్ 90% ప్రజలు అదే నమ్ముతున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఈ 4 సంవత్సరాల్లో డ్రగ్స్కి అడ్డాగా మారిపోయింది. డ్రగ్స్ని వివిధ ప్రాంతాలకు పంపిస్తున్నది కూడా ఆంధ్రప్రదేశే అన్న టైప్లో తయారైంది. మనం చూసాం గతంలో తెలంగాణలో డ్రగ్స్ ఆ ఎంక్వైరీలు అవి చేస్తున్నప్పుడు కూడా మూలాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో దొరికేవి. అలాగే మనం మర్చిపోకుండా విషయం ఏంటంటే గుజరాత్లోని ముంద్రా నుండి కాకినాడ వరకు డైరెక్ట్గా బోట్ల్లోంచి వచ్చిన డ్రగ్స్ ఇప్పుడు అర్థమై ఉంటుంది. అప్పట్లో కాకినాడ నుంచి రైస్ ఎక్స్పోర్ట్ చేస్తున్న ఒక పెద్ద డాన్ లాంటి వ్యక్తి డ్రగ్స్ని ఈ రూట్లో ఇంపోర్ట్ చేసుకుంటున్నాడు, ఈ డ్రగ్స్ అతనికి సంబంధించినవి అని కూడా చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. రకరకాల డిబేట్లు జరిగినాయి. కోర్స్ ఆ తర్వాత ఏమైందన్నది ఎవరో చెప్పరు, ఆ డ్రగ్స్ ఏమైనాయో కూడా ఎవరికీ తెలియదు. ఇప్పుడు కూడా అలాగే జరుగుద్దేమో కూడా తెలియాలి. ఇకపోతే ప్రస్తుతం దొరికిన ఈ 25 టన్నుల డ్రగ్స్లో కూడా కీలక వ్యక్తులు ఎవరు అంటే sandhya aqua ఎక్స్పోర్ట్స్ సంబంధించిన మేనేజింగ్ డైరెక్టర్ చౌదరి గారు ఎవరు, అలాగే కోటయ్య చౌదరి ఆయన పేరు, అలాగే వీరభద్రరావు అన్న ఆయన ఒక ఆయన, వీళ్ళిద్దరూ కూడా ఆ కంపెనీకి డైరెక్టర్లు. వీళ్ళు tdp కి సంబంధించిన వ్యక్తులు కనుక ఈ డ్రగ్స్ అన్నీ tdp కి సంబంధించినవే అనే ప్రాచుర్యం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు.
నిజంగా tdp కనుక 33,000 కోట్ల డ్రగ్స్ని ఇంపోర్ట్ చేసి చేసుకోవాలనుకుంటే ఆ 33,000 కోట్లని హాయిగా ఎలక్షనీరింగ్కి ఉపయోగించుకుంటుంది కదా. ఎందుకంటే tdp కి డ్రగ్స్ మూలాలు లేవు. వైసీపీకి ఉన్నాయో లేదో చెప్పాలంటే అటు చిత్తూరులోని ఎర్రచందనం స్మగ్లర్స్ నుంచి ఇటు అరకులో జరుగుతున్న గంజాయి స్మగ్లింగ్ వరకు అందరూ కూడా పట్టుబడుతున్నది వాళ్ళే, వాళ్ళ మూలాలే కనిపిస్తున్నాయి, వాళ్ళే బ్యాక్ నుండి అన్నీ చేస్తున్నారని చెప్పేసి తెలుస్తుంది. సో వైసీపీకి డ్రగ్స్తో లింక్స్ ఉన్నాయన్నది ప్రజలు నమ్ముతున్నారు. ఇప్పుడు ఈ 25 టన్నుల డ్రగ్స్ని ఇంపోర్ట్ చేసుకున్నది ఎవరు, ఆ పెద్ద డాన్ ఎవరు అంటే చూపులన్నీ కూడా కాకినాడ వైపే చూస్తున్నాయి. దీనికి లింక్ వైసీపీతోటే ఉందేమో అని అనిపిస్తోంది కూడా. ఇది ఇలా జరగడానికి కారణం ఏంటి? గత 4 సంవత్సరాల్లో డ్రగ్స్కి అడ్డాగా ఆంధ్రప్రదేశ్ను మార్చడమే దీనికి కారణం. ఈ డ్రగ్స్ని ఎలా ఉపయోగించుకుంటారో, దేనికోసం చేస్తారో ఇవన్నీ పక్కన పెడితే ప్రస్తుతం దొరికిన డ్రగ్స్ మాత్రం కలకలం సృష్టిస్తున్నాయి. ఇందులో ఉన్న నిజానిజాలను తేల్చవలసిన బాధ్యత cbiది. cbi నిష్పాక్షికంగా ఇన్వెస్టిగేషన్ చేసి, మళ్ళీ చెప్తున్నాను, cbi నిష్పాక్షికంగా ఇన్వెస్టిగేషన్ చేసి ఈ మూలం ఎవరినో కనుక్కుంటే మంచిది. ఎందుకంటే 25 టన్నుల లాంటి పెద్ద లార్జ్ అమౌంట్ ఆఫ్ డ్రగ్స్ని సామాన్యులు ఎవరు కూడా స్మగుల్ చేయరు. ఇందులో బాగా పెద్ద తలక ఎవరో ఉండి ఉంటారు. అతను డాన్ లాంటి వ్యక్తి అయితే కానీ ఇంత పెద్ద మొత్తాన్ని పోర్టుల ద్వారా తీసుకొచ్చే సాహసం చేయడు. ఎందుకంటే వాళ్ళకే ఆ అవకాశం ఉంటాయి. వాళ్ళు కంప్లీట్ పోర్టుని కంట్రోల్ చేసి ఆ 25 టన్నుల కంటైనర్ని బయటకు తీసుకెళ్లే కెపాసిటీ ఉన్న వ్యక్తులు అయి ఉండాలి వాళ్ళు. అదే cbi ఇప్పుడు చేయవలసిన ఎంక్వైరీ. Let us hope ఆంధ్రప్రదేశ్లోకి drugs అయితే వస్తున్నాయి, కానీ ఈ డ్రగ్స్ అన్నీ బయటికి వెళ్ళిపోయి ఆంధ్రప్రదేశ్ మాత్రం బాగుపడుతుందని చెప్పేసి కోరుకుందాం. Thank you very much.